మంచిది. లూకా సువార్త రెండవ అధ్యాయం ఎనిమిది నుండి ఇరవై వచనాలు చదువుకుందాం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి వద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకుని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగును కాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. వచనం పదిహేను. ఆ దూతలు తమ వద్ద నుండి పరలోకముకు వెళ్ళిన తర్వాత గొర్రెల కాపరులు, జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనం బెత్లెహేమునకు వెళ్ళి చూతుము రండి ఒకరితో ఒకడు చెప్పుకుని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకుని ఉన్న శిశువును చూచి వారు చూచి ఈ శిశువును గురించి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పబడిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియ ఈ మాటలన్నీ తన హృదయంలో తల తలపోసుకొనుచు భద్రము చేసుకునెను. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్నవాటిని గూర్చి దేవుని మహిమపరచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, రక్షకుడి యొక్క జననాన్ని గత పాఠంలో ఆలోచన చేశాం. ప్రవచనానుసారముగా మరి ఆయన ఈ లోకంలో జన్మించాడు. ఆయన కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది అని యెషయా భక్తుని ద్వారా, ప్రవక్త ద్వారా ఏడవ అధ్యాయం యెషయా గ్రంథం పద్నాలుగులో చెప్పాడు. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టును. ముందుగానే యెషయా ద్వారా ప్రవచించిన ప్రవచనపు నెరవేర్పుగా కన్య అయిన మరియా గర్భం ధరించి ప్రభువుని కన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రవచన నెరవేర్పు చూస్తూ ఉన్నాం. అది బెత్లెహేములో అనే సంగతి మీకా ద్వారా దేవుడు ముందుగానే ప్రవచింపచేశాడు. అది కూడా ఆ మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండవ వచనంలో చూస్తాం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును అనే మాట మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన కన్యక గర్భాన జన్మిస్తాడని యెషయా చెప్పాడు.
యూదా బెత్లెహేములో జన్మిస్తాడని మీకా ద్వారా దేవుడు ముందుగానే ప్రవచింపచేశాడు. ఆ ప్రవచన నెరవేర్పుగా వారిద్దరూ ఆ ప్రవచనాలు నెరవేరాయి అనే మాట మనం గత పాఠం ద్వారా మనం గ్రహించగలుగుతున్నాం. ఇప్పుడు రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో పుట్టి మరి పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక పశువుల తొట్టిలో పరుండు పెట్టగా జరిగిన సంభవాన్ని చదువుకున్నాం ఎనిమిది నుండి. కొందరు గొర్రెల కాపరులు ఆ దేశంలో వారు మందను కాచుకొని చుండగా అన్నాడు. వారు చలి కాచుకోవటం లేదు, చలి కాచుకోవటం లేదు. వారు మందను, గొర్రెల మందను వారు కాచుకొని చుండగా ప్రభు దూత బహుశా గబ్రియేలు వచ్చి నిలిచిన ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ఈ భయపడటం మనం సాధారణంగా జకరియా దగ్గర, మరియ దగ్గర కూడా చూస్తామన్నాం. గబ్రియేలు మరలా చెప్తున్నాడు, భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను అన్నాడు. యోహాను బట్టి అనేకులకు సంతోషం, కానీ ఈయన ఈయనను బట్టి, ఈ శిశువును బట్టి ప్రజలందరికీ కలగబోవు మహా ఏమన్నాడు, సంతోషకరమైన సువర్తమానం అన్నాడు. ప్రజలందరికీ ఈయన ద్వారా మహా సంతోషం కలగబోతుంది. ఈ సువర్తమానాన్ని నేను మొదటిగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆ దేవుడు మీ దగ్గరకు నన్ను పంపించాడు అని ఆ గొర్రెల కాపర్లకు ఆ రక్షకుడి యొక్క పుట్టుకను గురించి ముందుగా దేవుడు తెలియజేశాడు. మొదటి సందేశం వారికి అందించబడింది. మొదటిగా వారు వెళ్ళి చూసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభుని గురించి ఇక్కడ మూడు మాటలు మనం ఆలోచన చేద్దాం. రక్షకుడు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఏం చెప్పాడు గబ్రియేలు? ఇదిగో ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను అంటూ పదకొండు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. పుట్టినవాడు శిశువు అయినప్పటికీ ఆయన ఎవరు అంటే రక్షకుడు. రక్షకుడు రక్షిస్తాడు. ఆయన పాపముల నుండి రక్షిస్తాడు, నరకం నుండి, పాతాళం నుండి, తీర్పు నుండి, ఉగ్రత నుండి రక్షిస్తాడు. మానవులకు రక్షణ లేదు, భద్రత లేదు, క్షేమం లేదు. వీటన్నిటినీ పాపముల నుండి భద్రత లేదు, ఆ పాప స్వభావం నుండి రక్షించే నాదుడు లేడు. జిగటగల దొంగ ఊబిలో కూరుకుపోయిన స్థితిలో, చచ్చిన స్థితిలో, పాపముల చేత అపరాధముల చేత ఎఫెసీ పత్రికలో చెప్పినట్లుగా చచ్చిన స్థితిలో ఉన్న మానవులను రక్షించే నాదుడు లేడు. కాబట్టి దేవుడు కాలం పరిపూర్ణమైనప్పుడు వాగ్దానం చేసిన రక్షకుడు జన్మించాడు అంటూ ఆ శిశువుని గురించి చక్కగా గబ్రియేలు చెప్తున్నాడు. రక్షకుడు పుట్టాడు, పుట్టినవాడు రక్షకుడు అని రక్షించబోతా ఉన్నాడు. సర్వ మానవాళిని ఆ అందరికీ సంతోషం ఆయన ద్వారా, ఆయన ద్వారా అందరికీ రక్షణ, కారణం ఏంటంటే ఆయనే అందరికీ ప్రభువు, ఆయనే అందరికీ రక్షకుడు. ప్రకటన గ్రంథంలో చెప్పాడు, ఈయన అందరి కొరకు తన ప్రాణాన్ని తన రక్తాన్ని చిందించాడు అని తేటగా తెలియజేశాడు. కాబట్టి రక్షకుడు అంటే దేవుడు అని అర్థం, యెహోవా అని అర్థం. పాత నిబంధనలో యెహోవాగా పిలువబడిన ఆయన క్రొత్త నిబంధనలో రక్షకుడుగా పిలువబడుతూ ఉన్నాడు. యేసు అనే మాట మనం చూస్తాం. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. మూడు టైటిల్స్ ఇక్కడ చూస్తాం మనం. క్రీస్తు పదకొండులో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు అనే మాట మనం చూసాం. ఈయన ప్రభు అయిన క్రీస్తు అంటే అనాయింటెడ్ వన్, అభిషే అభిషేకించబడిన వాడు, అభిషిక్తుడు అని అర్థాన్ని మనం చూస్తూ ఉన్నాం. మొదటిగా ఆయన రక్షకుడు అనగా దేవుడు, పాత నిబంధనలో యెహోవాగా పిలువబడ్డాడు. ఇప్పుడు క్రొత్త నిబంధనలో యేసు అంటే రక్షకుడుగా ఆయన పిలువబడుతూ ఉన్నాడు. మూడవదిగా ఆయన అభిషక్తుడు అంటే అభిషేకించి పంపబడినవాడు, మానవ సర్వమాన పాప పరిహారార్థమై విమోచన క్రయధనంగా తను తాను కలువరికి అప్పగించుకొని తన రక్తము ద్వారా తన మరణ పునరుద్ధానాల ద్వారా సర్వలోకానికి రక్షణ సిద్ధపరిచే అనుగ్రహించే రక్షకుడిగా ఆయన ఈ లోకానికి పంపించబడ్డాడు అని ఆయన భవిష్యత్తులో ఆయన ఏం చేయబోతున్నాడో ఆయన మినిస్ట్రీ గురించి గాబ్రియేలు యోహాను గురించి చెప్పినట్లే ప్రభువుని గురించి కూడా ఆ గొర్రెల కాపరులకు తెలియజేస్తున్నాడు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అంటూ ఇక్కడ ఒక ఆనువాలు చెప్పాడు. పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండబెట్టబడిన శిశువు ఉన్నాడు, వెళ్ళి చూడండి అనే మాట తెలియజేయబడింది. చాలా ప్రత్యేకమైన వర్తమానం మొదటిగా ఈ గొర్రెల కాపరులకు అందింది. వెళ్ళి వారు చూశారు. దానికంటే ముందుగా పదమూడు పద్నాలుగులో ఆ సంభవాన్ని చాలా ఆశ్చర్యంగా పరలోకపు దూతలు చూస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు. వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని వారు ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నారు. వారు ప్రతిదినము సింహాసనాసీనుడై ఉన్న ఆయనను ఆరాధిస్తూ ఉంటుండగా ఆయన ఒక శిశువుగా భూలోకంలో కన్యక గర్భాన జన్మించి ఆ తొట్టిలో పరుండు పెట్టబడుట చూచి ఆ పరలోక సైన్య సమూహము వారు ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు, ప్రభువుని కొనియాడుతూ ఉన్నారు, ఒక రకంగా ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు. వారు చాలా ఆశ్చర్యపోతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం కదా. వారు నిరంతరము ఆరాధిస్తూ ఉన్న ఆయన ఒక శిశువుగా వారి ఎదుట భూలోకంలో ఉండగా వారు ఆనందిస్తూ ప్రభువుని ప్రభుకి స్తోత్రం చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఆయనకిష్టులైన మనుషులకు అనే మాట ఉంది, చాలా ప్రాముఖ్యమైన మాట. కాబట్టి ఎవరైతే దేవునికి లోబడి ఆయన దగ్గరికి వస్తారో ఆయన ద్వారా వారికి రక్షణ కలుగుతుంది అనే మాట వాగ్దానం ఇక్కడ చేయబడతా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. వచ్చిన పదిహేనులో ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన కార్యం మనకు ప్రభు తెలియజేసి ఉన్నాడని చెప్పి వారు బెత్లెహేం వరకు వెళ్ళి చూద్దామని వారు బెత్లెహేంకు వెళ్ళారు. గొర్రెల కాపరులు ఆ శిశువును పరు పరుండు పెట్టబడిన తొట్టిలో పరుండు పెట్టబడిన రక్షకుణ్ణి, జగత్ రక్షకుణ్ణి వారు చూసి ఆనందించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఎందుకు ఈ గొర్రెల కాపరులకే ఈ సందేశం ఇవ్వబడింది అంటే, బహుశా వారు కూడా తర్వాత అధ్యాయాల్లో చూస్తాం, సిమియోను వలె ప్రభువు రాక కొరకై నిరీక్షిస్తున్న వారిలో గుంపులో ఉన్నవారిగా మనం చూస్తూ ఉన్నాం. మెస్సియా రాక కొరకై ఎంతోమంది నిరీక్షణతో ఉన్నారు. వీరు కూడా నిరీక్షణ కలిగిన ప్రజలుగా మనకు కనపడుతూ ఉంది. కారణం బహుశా అందుకే దేవుడు ఈ ప్రత్యేకమైన ఆశ్చర్యకరమైన భూమి మీద చరిత్రలో ఎన్నడూ జరగని ఒక అసాధారణమైన సంఘటన చూడటానికి ఐ విట్నెస్గా మొదటి అవకాశం ఈ సాధారణమైన గొర్రెల కాపరులకు దేవుడు అనుగ్రహించాడు. వీరు బహుశా ఆయన రాక కొరకై నిరీక్షణతో ఉన్నవారు కాబోలు, అందుకే వారికి అవకాశం ఇచ్చాడు. మాత్రమే కాదు, ఈ గొర్రెల కాపరులకు ఆ దినాలలో ఎలా ఉంటుందంటే, వారు ఆ పొలాలలోనే వారు మందను కాచుకుంటూ, బహుశా అది ఎండాకాలం అని బైబిల్ పండితులు చెప్తూ ఉంటారు, అక్కడ అక్కడే బస చేస్తారు, అక్కడే ప పడుకుంటారు. దావీదు కూడా బాల్యంలోనే అలాగే గొర్రెలు కాచుకుంటూ ఆకాశాన్ని చూస్తూ నక్షత్రాలను చూస్తూ ఎనిమిదవ కీర్తనలో చూస్తాం, నీ చేతిపైన నీ చేతి పని అయిన ఆకాశమును నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు ఏపాటివాడు అనే మాట మనం చూస్తాం. కాబట్టి ఆ బెత్లెహేములో ఎప్పుడో పుర పురాతన కాలంలో దావీదు పరుండి అలాగూ గొర్రెలను కాచినవాడు. కాబట్టి అలాంటి అనుభవంలో ఉన్న గొర్రెల కాపర్లు, హోమ్లెస్ పీపుల్ వీరు, బహుశా ఇల్లు లేని వారు. వీరు వచ్చి ప్రభువుని చూసి సంతోషించటం, ఆనందించటం, ఆయన ఆరాధించటం తప్ప ఆయన స్థితిగతుల్ని మార్చలేని వారు. వీరు ఆయనకి ఒక ఇల్లు అనుగ్రహించ అను ఇవ్వలేరు. ఆయన ఉండటానికి బస ఏర్పాటు చేయలేని దయనీయమైన స్థితి వీరిది. కాబట్టి ఈ దీనులకు, ఈ తగ్గింపు స్వభావం కలిగిన వారికి, ఈ పేదలకు, నిరీక్షణ కలిగిన వారికి, భక్తి కలిగిన వారికి దేవుడు ఈ చక్కటి అవకాశాన్ని అనుగ్రహించాడు. వారు దాదాపుగా ఎనిమిది మైళ్ళు త్వరగా ఆ యెరూషలేముకు వెళ్ళి తొట్టిలో పరుండబెట్టబడి ఉన్న ఆ జగత్ రక్షకుడిని ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వారు దర్శించుకొని ఆరాధించారు. మాత్రమే కాదు, ఇక్కడ ఒక విచిత్రమైన, చాలా ఆసక్తికరమైన, శ్రేష్టమైన మరొక పాఠం. ఈ బెత్లెహేములో ఉన్న గొర్రెలన్నీ వధించబడటానికి యెరూషలేముకు తీసుకువెళ్తాయి తీసుకువెళ్ళబడతాయి. అక్కడ దేవాలయంలో అనేక బలుల నిమిత్తమై ఇవి అమ్మబడతాయి, అనేకులు కొని వాటిని వధిస్తారు. కాబట్టి భవిష్యత్తు దినాలలో ఇదే బెత్లెహేము నుండి జన్మించిన ఈ ప్రభువే, ఈ శిశువే, ఈ రక్షకుడే యెరూషలేముకు వెళ్ళి సర్వ మానవాళి కొరకై ఆయన వధించబడాలి. వధశాలకు ఆయన ఆ వధించబడటానికి ఆ కల్వరైన కొండపై ఆ నిలువ కొయ్యకు అడ్డకొయ్యకు ఆయన వ్రేలాడదీయబడి సర్వ మానవాళి కొరకై బలిగా అర్పణగా తను తాను అప్పగించుకోపోవాలి. కాబట్టి బహుశా ఈ ముంగుర్తులు అన్నీ వీరి ద్వారా మనం పాఠాలుగా నేర్చుకోగలుగుతాం. ఏమైనా గొప్ప గొప్ప ప్రపంచంలో గొప్ప సంభవానికి సాక్షులుగా చూసే ధన్యత ఈ అభాగ్యులకు దేవుడు అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వారు స్తుతిస్తూ ప్రభుని కొనియాడుతూ తిరిగి వెళ్ళి వారు చేసిన గొప్ప పని ఏంటంటే, అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రం చేయుచు తిరిగి వెళ్ళారు అన్నాడు. దేవుని స్తుతిస్తూ ఇతరులకు తెలియజేస్తూ వారు తిరిగి వారు యథావిధిగా వారి పనుల్లోకి వెళ్ళారు. వారు ప్రభు యొక్క దేవుడు నిర్ణయాన్ని ఏమాత్రం మార్చగలిగిన స్థితిలో వారు లేరు. కాబట్టి తిరిగి వారు పనులకు వారు వెళ్ళిపోయారు. ఇలాంటి వారిని ప్రభు ఎన్నుకున్నాడు. బహుశా వారి ద్వారా అనేకులు విన్నారు, కానీ వారు కొద్ది కాలం అది గుర్తుపెట్టుకుని మరలా మర్చిపోయి ఉండవచ్చు. చాలాసార్లు యేసుక్రీస్తు జననాన్ని గురించి తెగ ప్రపంచమంతా తెగ పండుగ చేసుకుంటారు. ఓ పది రోజుల తర్వాత అన్నీ మర్చిపోతారు. అసలు ఆయన పుట్టింది ఎందుకు అంటే సర్వ మానవాళి కొరకై రక్షణ అనుగ్రహించడానికి, అందరి కొరకై ఆయన మరణించి సమాధి చేయబడి పునరుద్ధానంగా తిరిగి లేచి ఆ పాపానికి లేక మరణానికి మూలమైన ఆ పాపపు ముళ్ళును విరిచివేయటానికి, మరణమా నీ విజయం ఎక్కడ అని ఆ మరణం మీద విజయాన్ని పొందటానికి, తద్వారా ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని కూడా మరణంలో నుండి జీవంలోనికి దాటించి వారికి రక్షణ అనుగ్రహించటానికి ఆయన వచ్చాడు. చాలామంది ఈ పుట్టుకను గురించి జ్ఞాపకం చేసుకుని పండుగలు చేస్తారు, కానీ ఆయన మరణాన్ని గురించి, ఆయన పునరుద్ధానాన్ని గురించి, ఆయన అనుగ్రహించే రక్షణను పొందేదానికి సిద్ధంగా ఉంటారు. బహుశా గొర్రెల కాపరుల ద్వారా విన్నవారు విన్నారు, సంతోషించారు, అంతేగాని వారి గురించి ఏం రాయబడలేదు, వారేమి ప్రభుని స్తుతించినట్లుగా మనం చూడలేం. అయితే మరియా ఈ సంగతులన్నీ భద్రం చేసుకుంది. అనేకులు ఇలాంటి గుంపు కూడా ఉంటారు, భద్రం చేసుకుని ప్రభుని స్తుతించేవారిగా ఉంటారు. ఏదేమైనప్పటికీ ప్రియులరా, ఇక్కడ తేటగా ఈ రెండవ అధ్యాయంలో మనం చూసేది ఏంటంటే, చరిత్ర ఆధారంగా మొదటి వచనంలో ఏ రాజు కాలంలో ప్రభు జన్మించాడో చెప్పబడింది, కానీ ఆ తేదీ కానీ ఆ నెల కానీ ఇక్కడ ప్రస్తావించబడలేదు. కాబట్టి ప్రభు పుట్టుక తేదీని బైబిలు మనకు తెలియజేయటం లేదు. ఆ రహస్యములు యెహోవా వశమని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఆయన మరణదినం మాత్రం బైబిల్లో తేటగా లిఖించబడింది. ఆయన పస్కా పండుగ దినాన ఆయన వధించబడ్డాడు, లేక కలువరి శిలువలో తను తాను విమోచన క్రయధనంగా సర్వ మానవాళి కొరకై అప్పగించుకున్నాడు. ఆయన మరణదినం మనకు లేఖనాల్లో కనబడుతుంది, కానీ ఆయన పుట్టిన దినం ఇక్కడెక్కడ మెన్షన్ చేయలేదు. కాబట్టి చాలామంది డిసెంబర్ ఇరవై ఐదు క్రీస్తు పుట్టిన దినమని ఏదో ఆచారాలుగా పండగలుగా జరిగిస్తూ ఉంటారు. కానీ పండుగ జరిగించని క్రైస్తవులు ప్రపంచంలో అనేకులు ఉన్నారు. కానీ వీరెవరికి తెలియదు. టీవీలో కనబడి పండుగలు చేసే వారి గురించి తెలియజేయబడుతుంది కాబట్టి అనేకులు ప్రభుని ఎరగని వారు అది నిజమని అనుకుంటూ ఉంటారు. అదే నిజమని బోధించే బోధకులు కూడా ఉన్నారు. ఆ స్వలాభం కోసం, ధనాపేక్ష కోసం, ప్రజల మన్ననల కోసం బోధించే బోధకులు అనేకులు ఉంటారు. కానీ బైబిల్ ప్రకారం ఈ విషయాలు ఏవి ఇక్కడ లేవు. చరిత్ర ఆధారంగా బహుశా నాలుగవ శతాబ్దంలో ఈ గ్రీక్ చర్చిలు, అలాగే గ్రీక్ సంఘాలు, లాటిన్ సంఘాలు అంటే రోమాలో ఉన్న సంఘాలు ఈ సాంప్రదాయాన్ని, ఈ ప్యాంగన్ అంటారు, ఈ సాంప్రదాయాన్ని వేరే వాళ్ళ ద్వారా అరువు తెచ్చుకొని ప్రారంభించి నేడు అది ప్రపంచమంతా విస్తరించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఏదేమైనా రక్షకుడు ఆయన ముందుగా చెప్పబడినట్లుగా మీకా ద్వారా బెత్లెహేములో జన్మించాడు, కన్యక జన్మిస్తాడని చెప్పబడినట్లుగా యెషయా ద్వారా ఆయన కన్యక గర్భాన జన్మించాడు. ఆ మొదటి భాగ్యం ఆయన దర్శించుకునే భాగ్యం ఆ భాగ్యులైన ఆ గొర్రెల కాపరులకు దొరికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు కూడా ప్రభువుని స్తుతించారు. ఎప్పుడూ ప్రభువుని ఆరాధిస్తూ ఉండే ఆ దేవదూతలు వారు వారు ఆరాధించే ఆ దేవదేవుడు మహాదేవుడు పరిశుద్ధుడు ఆయన చూడటానికి వారు రెండు రెక్కలతో, వారి పాదాలు రెండు రెక్కలతో ఒక ముఖాన్ని కప్పుకుంటూ రెండు రెక్కలతో వారు ఎగిరేవారు. అంత మహాపరిశుద్ధుడు మహాదేవుడు ఒక శిశువుగా ఈ లోకంలో జన్మించి తొట్టిలో పరుండు పెట్టడం చూచి ఆశ్చర్యంతో వారు కూడా దేవదేవుణ్ణి, ఆయన సంకల్పాన్ని ఆయన వారు స్తుతిస్తూ ఉన్నారు. ఒక మాట చదువుకొని మనం ఈ పాఠాన్ని ముగించుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం మనం గమనిద్దాం.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఏం చెప్తుందంటే, ఎందుకనగా మీరు ఇచ్చించుటకును కార్యసిద్ధి కలుగు చేయుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగు చేయవాడు దేవుడే అన్నాడు. తన దయా సంకల్పం నెరవేరుటకై అనే మాట ఫిలిప్పి రెండు పదమూడులో వాడాడు. ఎఫెసీ ఒకటి తొమ్మిదిలో కూడా, ఎఫెసీ పత్రిక ఒకటి తొమ్మిదిలో కూడా తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గురించి, అంటే దేవుడు తన సంకల్పాన్ని అంతటిని నెరవేరుస్తూ ఉన్నాడు. ఆ నెరవేర్పులో భాగంగా తన కుమారుని పంపించాడు. ఆ కుమారుడు జన్మించాడు రక్షకుడిగా. ఆయన ఏమై ఉంటాడు అని దేవదూత ద్వారా చెప్పబడింది. ఆయన రక్షకుడు, ఆయన క్రీస్తు అని గబ్రియేలు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే మొదటి ఆదాము ద్వారా శపితమైందో మానవ జాతి అంతా తిరిగి అదే ఆ కడపటి ఆదాముగా పిలువబడే ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా సర్వలోకము మరలా పాప విమోచన పొందుతుంది అనేది వాస్తవం. ఇది ప్రవచనానుసారంగా మరి కడపటి ఆదాము ద్వారా సర్వ మానవాళి శాపానికి మరణానికి గురయ్యారు. మరి కడపటి ఆదాముగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి సర్వ మానవాళిని రక్షించాడు. ఆ వచనాన్ని కూడా చదువుకొని మనం ఈ పాఠాన్ని ముగించుకుందాం. రోమపత్రిక ఐదో అధ్యాయంలో పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఉన్న చిన్న భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. రోమపత్రిక ఐదవ అధ్యాయం వచనం పద్దెనిమిది. కాబట్టి తీర్పు ఒక్క అపరాధ మూలమున వచ్చినదై ఆదాము చేసిన అపరాధం, ఆ ఆజ్ఞ అతిక్రమించి పండు తిన్న మనుషుల కందరికీ శిక్షావిధి కలుగుటకై ఎలాగ కారణమైనో ఆదాము చేసిన అపరాధం ద్వారా ఆదాము సంతానమైన మనందరికీ ఆ శిక్షావిధి, ఆదాము కలిగిన శిక్షావిధికి మనం కూడా కారకులయ్యాం ఆయన పిల్లలంగా. అలాగే ఒక పుణ్య కార్యము వలన కృపాదానము మనుషులందరికీ జీవప్రదమైన నీతి విధింపబడుటకు కారణమైనన్నాడు. ఒక మనిషిని అపరాధం మూలంగా మనందరం శిక్షావిధికి లోనయ్యామంటూ, అలాగే ఒక మనుషుని యొక్క పుణ్యకార్యము వలన, అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పుణ్యకార్యం, ఈ లోకంలో జన్మించటం ఒక పుణ్యకార్యం, మానవులందరి కొరకై పరిహారం కొరకై ఆయన పరిశుద్ధమైన నిష్కలంకమైన నిర్దోషమైన రక్తాన్ని చిందించటం ఒక పుణ్యకార్యం. మానవులకు బదులుగా తను తన శరీరమందు మానవుల యొక్క శిక్షణ భరించటం ఒక పుణ్యకార్యం. ఆ మరణం లేని ఆయన మానవ మరణం చచ్చిన స్థితిలో ఉన్న మానవులను బ్రతికించుట కొరకై తను తాను మరణానికి అప్పగించుకొని సమాధిని మరణాన్ని ఓడించి తిరిగి లేచి రక్షణను సిద్ధపరిచాడు. ఈ గొప్ప పుణ్యకార్యం ప్రభు యేసుక్రీస్తు వారు కడపటి ఆదామైన ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క పుణ్య కార్యం వలన కృపాదానము మనుషులందరికీ జీవప్రదమైన నీతిని విధించుటకు కారణమాయను అన్నాడు. కాబట్టి పంతొమ్మిది కూడా మనం చదువుకుందాం. ఏమ ఎలయనగా ఒక మనుషుడు, అదే మొదటి ఆదాము, అవిధేయత వలన అనేకులు పాపులు ఎలాగూ చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు అన్నాడు. ఆ మొదటి ఆదాము అవిధేయత వలన మనం శాపగ్రస్తులమయ్యాం. కడపటి ఆదామైన ప్రభు యేసుక్రీస్తు యొక్క విధేయత వలన ఆయన తండ్రికి విధేయత చూపి ఈ లోకానికి వచ్చాడు. ఆయన దేవునితో సమానుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదని ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయంలో మనం చూస్తాం. ఆరాధనను, మహిమను, ప్రభావాన్ని విడిచిపెట్టి ఆయన ఆకారాన్ని ధరించుకొని ఈ లోకానికి మన కొరకై దిగి వచ్చి ఆయన విధేయత చూపాడు. ఎంతగా అంటే సిలువ మరణం పొందినంతగా ఆయన విధేయత చూపిన వాడే అని ఫిలిప్పీ పత్రిక రెండులో చూస్తాం. He humbled himself to the point of death అనే మాట మనం చూస్తాం. ఆయన విధేయత చూపకపోతే ఆయన కొట్టిన వారికి వీపును దాచలేదు, కొట్టి వారికి ముఖాన్ని దాచలేదు, పెరుకు వారికి వెంట్రుకలు పెరుకు వారికి తన ముఖాన్ని దాచలేదు. తను తాను ఆ కటికవాని ఎదుట గొర్రె వలె మౌనం వహించాడు, విధేయత చూపాడు. అన్యాయపు తీర్పు పొంది మనకు బదులుగా మనల్ని ప్రేమించి మన శిక్షను ఆయన భరించి మనకు గొప్ప రక్షణ అనుగ్రహించడానికే ఈ లోకానికి దిగి వచ్చాడు. కాబట్టి ఒక మనిషిని అవిధేయత వలన ఎలాగో శాపగ్రస్తులమయ్యామో, ఈ ఒక మనుషునిగా జన్మించిన ఈ మనుషుడైన యేసుక్రీస్తు కడపటి ఆదాము విధేయత వలన మనందరము కూడా మరల జీవంలోనికి అంటే శాప విమోచనం కలిగించబడింది. ఆ మనుషుడైన యేసుక్రీస్తు ద్వారా మనం అందరం శాప విమోచన పొందాం, రక్షించబడ్డాం, రక్షణకు కారకులమయ్యాం. ఆయన ఎలాగూ మనల్ని రక్షించటానికి రక్షకుడిగా విధేయత చూపి శిశువుగా తండ్రికి లోబడ్డాడు, మానవులకు లోబడ్డాడు, మరణం పొందినంతగా విధేయత చూపాడు. ఆయన విధేయత ద్వారా, ఆయన తగ్గింపు ద్వారా, ఆయన సమర్పణ ద్వారా, ఆయన శిలువ త్యాగము ద్వారా, ఆయన మరణ పునరుద్ధానాల ద్వారా ఈవేళ రక్షించబడి నిరీక్షణతో, ఇదిగో నేను మరణిస్తే పరలోకానికి చేరతా, ప్రభువుతో సదాకాలం నిత్యత్వంలో ఆయనతో కూడా ఉంటా, నా పేరు జీవగ్రంథంలో ఉన్న నిరీక్షణ మనం కలిగి ఉన్నాం. ఎంత ధన్యత, ఎంత భాగ్యం. ఆయన ఇలాగ రాకపోతే ఈ ధన్యత మనకు లేదు ప్రియులారా. కాబట్టి ఇంకా ఈ నిరీక్షణకు వారసులు కాని ప్రజలు ఈ లోకంలో ఉండగా వారికి గొర్రెల కాపర్ల వలె ఈ సువార్తను మనం అందిద్దాం. వారు కూడా ప్రభుని ఆ కలువరి ప్రేమను చూచి ఆకర్షించబడి పాప క్షమాపణ పొంది ఆయన బిడ్డలుగా మార్చబడి వారు కూడా శిక్షా విధిని తప్పించుకొని పరలోకానికి వారసులు అవుతారు. దేవుడు చెప్తున్నాడు, అందరూ అంతటా మారు మనసు పొందాలనేది ఆయన చిత్తం. కాబట్టి నీవు నేను కూడా ఆ షెపర్డ్స్ వలె, గొర్రెల కాపర్ల వలె ఆయన పుట్టుకను గురించి, ఆ రక్షణ గురించి, ఆయన అనుగ్రహించే రక్షణ గురించి, ఆ రక్షకుని గురించి ప్రకటన చేద్దాం, సువార్త ప్రకటిద్దాం. తద్వారా అనేక మందిని రక్షణ మార్గంలోనికి, ప్రభు మార్గంలోనికి నడిపిద్దాం. అంటే కృప ప్రభువే మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.